అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారు చాలా కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్తలు వినొచ్చు. ఇది మీకు భిన్నమైన శక్తిని, విశ్వాసాన్ని ఇస్తుంది. మీ ప్రజాదరణ, వ్యాపార విశ్వసనీయత పెరుగుతుంది. వ్యాపారులకు వ్యాపారంలో లాభం ఉంటుంది. ఈ వారం వ్యాపార సంబంధిత ప్రయాణాలు విజయవంతమవుతాయి. పనిచేసే వ్యక్తికి కార్యాలయంలో అనుకూల పరిస్థితులు ఉంటాయి. ఆఫీసులో టీం వర్క్ ద్వారా మీరు పెద్ద పెద్ద పనులను కూడా సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకుంటారు. వారం మధ్యలో మీరు అకస్మాత్తుగా ఏదైనా పర్యాటక ప్రదేశానికి వెళ్ళాలని ప్లాన్ చేయొచ్చు. కొత్త తరం వారు తమ ప్రియమైన వారితో ఎక్కువ సమయాన్ని సరదాగా గడుపుతారు. ఈ సమయం ప్రేమ సంబంధాలకు కూడా అనుకూలంగా ఉంటుంది. మీరు ఒంటరిగా ఉంటే మీకు నచ్చిన వ్యక్తి మీ జీవితంలోకి రావచ్చు. ఎవరితోనైనా స్నేహం ప్రేమగా మారవచ్చు. ఇప్పటికే ఉన్న సంబంధాలు మరింత బలపడతాయి. శివుని ఆశీస్సులతో ఈ రాశి వారికి అనేక ఆదాయ వనరులు ఏర్పడతాయి. భాగస్వాములు ప్రయోజనం పొందుతారు. మీ రుణం తీర్చుకుంటారు. కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. మతపరమైన పనులు చేస్తారు. వ్యాపారవేత్తలు, చిన్న వ్యాపారులు జీవితాల్లో వ్యాపార ఒప్పందాలు జరుగుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 4. మీ అదృష్ట రంగు బ్లూ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.